అందరికీ నమస్కారం. పాషా సొల్యూషన్స్. ప్రతి ఒక్కరి జీవితంలో అన్ని రకాల సమస్యలకు ఇది పరిష్కార మార్గం. ఎందుకంటే ఈ భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు ఆర్థిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక సమస్యలతో, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ తోటి సతమతమవుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ వీడియో చేయడంలోని మహత్తరమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఆ ప్రకృతి ఈ సొల్యూషన్స్ని ప్రజలకు అందించడం ద్వారా వారి ఆర్థిక, ఆరోగ్య, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడేటటువంటి మహత్తరమైనటువంటి అవకాశం ఈ వీడియోస్ ద్వారా మీకు లభిస్తుంది. ఈ వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల, ఈ వీడియోస్లో చెప్పేటటువంటి విషయాలు రెగ్యులర్గా ఆచరించడం వల్ల మీ జీవితంలో మీరు ఇంతవరకు ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎందుకనంటే ఈ సమస్త సృష్టి దేనితో నిండిందో, ఈ సమస్త సృష్టి దేనిలోంచి ఆవిర్భవించిందో, ఏది ఉండడం వల్ల ఈ సమస్తం మనగలుగుతుందో ఆ తత్వం గురించి మాట్లాడుతున్నాను. ఆ తత్వం ప్రతి ఒక్కరిలో సమస్త జంతు, వృక్ష, రాతి సమస్తమైనటువంటి జీవజాతులలో నిండి ఉంది. అది మనకు అనేకమైనటువంటి విషయాలలో నుంచి బయటపడేలా చేసేటటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఈ విషయాన్ని జాగ్రత్తగా, నేను చెప్పేటటువంటి ఈ విషయాలను జాగ్రత్తగా ఎవరైతే పాటిస్తారో వారికి అన్ని రకాలైనటువంటి సమస్యల్లో నుంచి విముక్తి లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పేటటువంటి విషయాలను జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటేనే అన్ని సమస్యలకు పరిష్కారం మీకు లభిస్తుందని అర్థం. రాబోయే రోజుల్లో మరింత మరింతగా లోతైన విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్తే.